Thank you sir. గౌరవ జిల్లా కలెక్టర్ గారిని రాబోయే అతి కొద్ది రోజుల్లో టీచర్స్గా రాబోతున్న వారిని ఉద్దేశించి వాళ్ళని ఉత్తేజపరచవలసిందిగా మనవి చేసుకుంటున్నాను సార్.
అందరికీ నమస్కారం. ఈ లైట్స్ ఒక రెండు ఏమైనా తగ్గించేకి అవుతుంది? It's very రెండు లైట్స్ తీసేయండి. ఆ, అంతే, జస్ట్ ఓకే. అవసరం లేదంటే తీసేయండి అది కూడా. ఈ రెండు కూడా మనకు అంటే ఈరోజు మీ అందరికీ కూడా ఫస్ట్ డిఎస్సిలో సక్సెస్ఫుల్ అయ్యారు కనుక మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సెషన్ పెట్టడానికి కారణం ఏంటి? నాకెప్పుడూను ఒక క్వశ్చన్ నాకు ఎప్పుడూనూ అనిపిస్తూ ఉంటుంది. మన కంట్రీ డెవలప్ అవ్వాలి అంటే, మన కంట్రీ కాదు, any country for that matter, develop అవ్వాలి అంటే ఎవరి నుంచి సాధ్యమవుతుంది? ఎవరి నుంచి సాధ్యమవుతుంది? ఇంజనీర్స్ నుంచా, డాక్టర్స్ నుంచా, టీచర్స్ నుంచి? కానీ ఇప్పుడు మీరు జపాన్ కంట్రీ తీసుకోండి. I just want to give you one case study of Japan at the beginning. Japan దేశంలో highest paid civil servant is a teacher. Highest respected, most respected profession అంటే టీచింగ్ ప్రొఫెషన్. మనకందరికీ జపాన్ అన్నప్పుడు ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంటి? ఏం గుర్తుకొస్తుంది?
టెక్నాలజీ.
చరిత్రలో ఏదో ఒక సంఘటన గుర్తుకు వస్తుంది కదా. ఏ చరి సంఘటన గుర్తుకొస్తుంది?
Hiroshima.
Hiroshima Nagasaki. Hiroshima Nagasaki జరిగిన కన్నా జరిగే కన్నా ముందు Japan is was one of the most violent countries in the world. అంటే హింసా ప్రవృత్తి అనేది జపాన్లో అందరికీ ఉండేది. Very violent people Japanese actually. కానీ ఒక్కసారి హిరోషిమా నాగసాకి ఈ సంఘటన జరిగిన పిమ్మట హింస నుంచి ఎంత బాధ కలుగుతుంది అని అర్థం చేసుకొని ఆ కంట్రీకి మాకు హింస వద్దు అని డిసైడ్ చేశారు. ఆ కంట్రీలో ప్రతి ఒక్కరికి కూడాను మేము నాన్ వైలెంట్ పీపుల్గా తయారు చేయాలి అని డిసైడ్ చేశారు ఆ కంట్రీలో. దీనికి ఏం చేయొచ్చు? నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో హిరోషిమా నాగసాకి జరిగిన తర్వాత ఆ కంట్రీలో ప్రతి ఒక్కరిని కూడా చాలా డిస్టర్బ్ చేసిన ఇన్సిడెంట్ అది. ఇలాంటిది ఇంకొకసారి జరగకూడదు, మా నుంచి జరగకూడదు, మనకు కూడా జరగకూడదు, ప్రపంచంలో శాంతి ఉండాలి. దాన్ని నేను ఏం చేయాలి? మన దేశంలో ఉన్న ప్రతి పౌరుడిని కూడా We should not let any citizen in this country to be violent. We should not let any citizen in this country to be violent అనే ఒక డిసిషన్ తీసుకుంటూ కొంతమంది ఎడ్యుకేషనిస్ట్స్ ఒక కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళ సలహాల మేరకు నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఒక పాలసీ తీసుకొని వస్తారు. Very simple policy. Of course citizens అందరినీ కూడా నాన్ వైలెంట్ చేయాలంటే నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? స్కూల్స్ నుంచే స్టార్ట్ చేయాలి కదా. ప్రతి స్కూల్లో కూడాను ప్రతి స్కూల్లో కూడాను పిల్లలకి మెంటర్ మెంటీ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని వస్తారు. అంటే ఇరవై మంది పిల్లలకి ఒక టీచర్, ఇరవై మంది పిల్లలకి ఈయన మెంటర్, ఇంకొక ఇరవై మందికి ఈయన మెంటర్ అనేది తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళది ఒకటే పని ఏంటి అంటే వాళ్ళ పేరెంట్స్తో అంత రిలేషన్షిప్ బాగా మెయింటైన్ చేసుకుంటూ ఈ పిల్లవాడు కానీ పాప కానీ ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకసారి వైలెంట్గా బిహేవ్ చేస్తుందా లేదా, వైలెంట్గా బిహేవ్ చేస్తే ఎవరికి చెప్ప తెలియకుండా ఆ టీచర్కి మెంటర్కి ఇంటిమేట్ చేయాలి పేరెంట్స్. అలా పేరెంట్స్తో ఒక ఒప్పందం కుదుర్చుకొని ప్రతి టీచరును. సో ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏదో ఒక గొడవ చేశారు, ఏదో పగలు కొట్టారు అంటే వెంటనే టీచర్కి ఇన్ఫర్మేషన్ పోతుంది. టీచర్కి ఎలా తెలుసు తెలీదు, కానీ టీచర్కి పేరెంట్స్ నుంచి ఇన్ఫర్మేషన్ పోతుంది. మళ్ళీ టీచరు ఆ పిల్లవాడిని కూర్చొని కౌన్సిలింగ్ ఇస్తూ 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 ట్వంటీ ఇయర్స్ ఏ స్టూడెంట్ జపాన్లో ఉన్నా కూడాను ప్రతిరోజు నాన్ వైలెన్స్ గురించి చెప్తూ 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 టుడే నా జపాన్లో ఆర్మీ లేదు, Japan is one of the most non violent countries. ఈ రోజు మీరు జపాన్కి వెళ్ళింటే వాళ్ళు చాలా మంది చెప్తారు, యాక్చువల్లీ జపాన్లో ఇప్పుడున్న ఏ పిల్ల ఈ యంగ్స్టర్స్ ఎవరికి కోపమే రాదు, అంత ఓర్పు అంత సహనం వచ్చేసింది యాక్చువల్లీ. అంటే ఇదంతా ఎందుకు? Who made this happen? Teachers only made this happen. అలాంటి ఒక గొప్ప ప్రొఫెషన్కి మనం వెళ్తున్నప్పుడు అంటే ఆ కంట్రీ ఎలా ఉంటుంది, ఆ కంట్రీ దశ దిశాని నిర్దేశించి నిర్ణయించింది టీచర్స్ అయినప్పుడు ఆ ప్రొఫెషన్కి వెళ్తున్న మీరందరూ కూడా ఆ ప్రొఫెషన్ బట్టి ఆ ప్రొఫెషన్ పైన చాలా రెస్పెక్ట్, ప్రైడ్ ఉండాలి యాక్చువల్లీ. ఇప్పుడే మా పూర్ణచంద్రరావు గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు. అంటే మీరేదో మెరిట్లో వచ్చారు, మీరు ఐఏఎస్ అయ్యారు, మా పిల్లలకి డిఎస్సినే అంట, మీ పాద ఇక్కడ ఉన్న వాళ్ళు డిఎస్సి కాకుండా మాకు ఏదో కోరిక ఉంది, డిఎస్సికి అంతం అవ్వకూడదు, గ్రూప్ టూ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, మీ పాద ధూళితో ఈ రోజు ఆ ఇన్స్టిట్యూషన్ బాగుంది అని. కరెక్ట్ కదా అన్నారా లేదా?
ఇక్కడ I have problem with this mindset. ఒక టీచర్గా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరేమనుకుంటున్నారు? మీరు you are thinking that you are only a teacher, but you should think you are the only teacher from whose classrooms every I A S officer comes, from whose classrooms every I P S officer comes, from whose classrooms even the president of the country comes. అవునా కదా? సో ఇది నాకు ఐ అంటే నేనే చెప్పాలి అనుకున్నాను, ఇలా ఉంటుంది, you should first feel proud of your profession అని. But it became very evident that is how we think. There is a problem with this thinking. ఈ థింకింగ్ ఉండకూడదు. First you should feel proud of your profession. ఏ రోజు మీరు మీ ప్రొఫెషన్ని అభిమానిస్తారో, రెస్పెక్ట్ఫుల్గా చూస్తారో, ఆ రోజు ఆ ప్రొఫెషన్ పైన ప్రేమ ఏర్పాటవుతుంది. నేను నా ప్రొఫెషన్ను గొప్పది అని నేను అనుకోకపోతే, అనుకోకూడదు, ఫీల్ అవ్వాలి. It is not just ఏదో అనుకోలేదు కాదు. మీకు ఆ రియలైజేషన్ రాకపోతే you can never do justice. And మీరు ఎలాంటి ప్రొఫెషన్లో ఉన్నారంటే, ఒక డాక్టరు ఒక ఆపరేషన్ థియేటర్లో ఒక తప్పు చేశారనుకోండి, ఏమవుతుంది? అఫ్ కోర్స్ అది జరగకూడదు, కానీ ఒక్క మనిషి జీవితం మాత్రం లేదా ఒక కుటుంబం జీవితం మాత్రమే నాశనం అవుతుంది. బట్ I'm telling you, మీరు కరెక్ట్గా క్లాస్ చదివితే, మీరు let us take it this way, all of you on an average thirty years సర్వీస్లో ఉంటారా? ముప్పై సంవత్సరాల సర్వీస్లో ఉంటారా? యావరేజ్ ముప్పై సంవత్సరాల్లో ప్రతి సంవత్సరము కూడా on an average thirty students అనుకోండి చాలు. ఓకే, థర్టీ న్యూ స్టూడెంట్స్ అంటే థర్టీ స్టూడెంట్స్ థర్టీ ఇయర్స్. నేను చాలా తక్కువ ఎస్టిమేట్ చెప్తున్నాను, ఎందుకంటే మీరు ఒకే క్లాస్ చెప్పరు, you will be multiple classes room చెప్తున్నారు. అయినా కూడా ఇంతే అనుకున్నా కూడా మీ కెరియర్ మొత్తం నైన్ హండ్రెడ్ స్టూడెంట్స్కి మీరు క్లాస్ చెప్పుకుంటారు కదా. ఈ నైన్ హండ్రెడ్ స్టూడెంట్స్ అంటే నైన్ హండ్రెడ్ ఫ్యామిలీస్. నిజంగా నైన్ హండ్రెడ్ స్టూడెంట్స్ బాగా చదివి లైఫ్లో ఎదగగలుగుతారా, లేదా వాళ్ళు సమాజానికి బరువుగా మారతారా అనేది మీ టీచింగ్ నుండి డిపెండ్ అయి ఉంటుంది అనే దాంట్లో ఎటువంటి సందేహమే లేదు. అంటే you are very very critical to this society. మనం పెద్ద పెద్ద వాళ్ళందరినీ చూస్తే, you you think you take any great person for that matter, సో మీరు ఎవరిది, చాలా మంది లైఫ్లో ఏదో ఒక టీచర్ వచ్చి ఏదో ఒక టైంలో కరెక్ట్ డైరెక్షన్ ఇచ్చి కరెక్ట్ మోటివేషన్ ఇస్తేనే చాలా మంది లైఫ్ మారి ఉంటుంది. ఆ రోజు ఆ టీచర్ రాకపోయింటే పర్హాప్స్ ఆ జీవితం అలా మారేది కాదు. మీరు ఏ గొప్ప వ్యక్తిదైనా తీసుకోండి. సి, తమిళనాడులో ఒక ఊరు, మన తీర ప్రాంతం కృష్ణా జిల్లాలో బీచ్లోనే ఒక స్కూల్ ఉండింది, పాత స్కూల్. స్కూల్కి ఎటువంటి సదుపాయాలు లేని స్కూల్. కానీ ఆ టీచర్ మాత్రం పిల్లలకి బాగా నేర్పించాలి నేర్పించాలి అనే తపన. అక్కడ ఏమి సదుపాయాలు లేనప్పుడు కూడా ఆ టీచర్ ఏ ప్రతిరోజు న్యూస్ పేపర్ తీసుకొని వెళ్ళేవాళ్ళు స్కూల్కి. అంటే ఇది ఇప్పుడుది కాదు, నైన్టీన్ ఫార్టీ ఫిఫ్టీ అప్పుడుది, అప్పుడు ప్రపంచం, ఇప్పుడు ప్రపంచం కాదు. It is not a world of mobiles etcetera etcetera. రోజు అంటే బయట ప్రపంచానికి ఉన్న ఏకైక మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్ అంటే న్యూస్ పేపర్. అప్పుడు న్యూస్ పేపర్ రోజు స్కూల్లోకి వెళ్ళి తీసుకుని వెళ్ళి రోజు పిల్లలకి న్యూస్ పేపర్లో చూపించేది, చూడు ఢిల్లీలో అది జరిగింది, కోల్కతాలో ఇది జరిగింది, మీరు కూడా మీ ప్రపంచం మొత్తం మీ పల్లెటూరే కాదు, మీరు బయటకు వెళ్ళాలి, ఢిల్లీకి వెళ్ళాలి, బెంగళూరుకు వెళ్ళాలి, కోల్కతాకు వెళ్ళాలి, వేరే దేశానికి వెళ్ళాలి, అన్ని అచీవ్ చేయాలి అనేది చిన్న పిల్లలకు రోజు న్యూస్ పేపర్స్ చూపించి చూపించి నేర్పించేవాడు టీచర్. ఒకరోజు ఇలాగే he was teaching about birds, birds ఎలా ఫ్లై అవుతాయి అని ఏదో ఒక బోర్డులో ఒక ఫిగర్ రాసి, చూడండి బర్డ్స్కి ఇలా వింగ్స్ ఉంటాయి, ఆ వింగ్స్ గాలిని వెనక్కి ఇలా తోస్తే బర్డ్ ముందుకు పోతుంది అని ఏదో చెప్తూ క్లాస్ చెప్తున్నారు. పిల్లలకి అర్థమైందంటే ఎవరు అర్థం కాలేదని చెప్పారు. Then సరే మళ్ళీ బయటకు రండి, ఎనీవే ఇక్కడే పక్షులు చాలా ఉన్నాయి కదా, బయట వెళ్ళి అదే నేర్చుకుందామని అక్కడ తీసుకుని వెళ్ళి చూడు ఇలా వింగ్స్ కొడతా ఉంది. కానీ ప్రైమరీ స్కూల్ పిల్లలు బేసికలీ వింగ్స్ కొడతా ఉంది, కొట్టినప్పుడు ఇది వెనక్కి పోతుంది, ఇలా ముందుకు పోతుంది, అంత అర్థమైంది అంటే పిల్లలకి అందరికీ ప్రాక్టికల్లీ చూసారు కనుక చాలా బాగా అర్థమైపోయింది. They were all happy. అందరూ ఇంటికి వెళ్ళారు, అందరూ అర్థమైంది అని వెళ్ళిపోయారు. కానీ ఒక్క అబ్బాయి మాత్రం అక్కడే నిల్చున్నాడు. ఏదో డౌట్ ఆ అబ్బాయికి ఆల్రెడీ ఆ ఏజ్లో. ఏంటి డౌట్, ఏంట్రా ఎందుకు ఇక్కడ నిల్చున్నావు అంటే నాకు ఒక డౌట్ సార్. సరే చెప్పు సార్. ఇప్పుడు మన పక్షులకేమో వింగ్స్ ఉంది, వింగ్స్ వెనక్కి వస్తుంది, అవి ముందుకు పోతుంది. ఏరోప్లేన్ వింగ్స్ వెనక్కి రాదు కదా సార్, అది ఎలా ముందుకు వెళ్తుంది అని అడిగాడు. టీచర్లు చాలా మంచి టీచర్, ఇది కరెక్టే, కానీ నాకు ఆన్సర్ తెలియదురా, కానీ నువ్వు మాత్రం ఈ ఆన్సర్ వెతికి నువ్వు పెద్ద ఏరోనాటికల్ ఇంజనీర్ అవ్వాలి, ఏవియేషన్ సైంటిస్ట్ అవ్వాలి అని చెప్పారు. అదొకటే మాట. ఆ చిన్న స్టూడెంట్లో ఆ రోజు నుంచి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పైన చాలా ప్రేమ వచ్చింది.
దాన్నే పట్టుకొని ఆయన బాగా చదివి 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 ఏరోనాటికల్ ఇంజనీర్ అయ్యారు. అండ్ ఆయన మన దేశ ప్రధాని కూడా అయ్యారు. He is none other than A P J Abdul Kalam. So ఆ అబ్దుల్ కలాం గారిది మీరు వింగ్స్ ఆఫ్ ఫైర్ చదివితే ఎక్కడ విన్నా కూడాను he keeps telling about his teachers. అవునా కదా? ఆ రోజు అయాదురై సోలమన్ అనే ఒక టీచర్ ఈ మాట స్టూడెంట్ చెప్పకపోయి ఉంటే పర్హాప్స్ మనకు మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఉండేవాళ్ళు కాదు. ఓహోహో, is raining. Kalam గారిది ఏ స్పీచ్ విన్నా, ఏ బుక్ చదివినా he keeps writing about his teachers. ఆయన జీవితంలో చిట్ట చివరి వరకు ఒక టీచర్ గానే మిగిలారు. ప్రెసిడెంట్ అనే పదవి వచ్చింది పోయింది, సైంటిస్ట్ అనే పదవి వచ్చింది పోయింది. ఆయన చివరిలో తుది శ్వాస ఎలా విడిచారు? టీచింగ్ చేస్తూ చేస్తూనే విడిచారు. అంటే this is story one. Why should you love your profession? Why should you be proud of your profession? Second story, this is about lady named Sanmathi. అంటే ఈ అమ్మాయి నైన్టీన్ ఎయిటీస్ లోనే అమెరికాకు వెళ్ళి కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ లో పిహెచ్డినో ఏదో చేసి ఇండియాకి వచ్చింది. బెంగళూరులో ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో she started working as English teacher. Nineteen eighties లో ఇంగ్లీష్ టీచర్స్ దొరకడం చాలా అరుదు. దాంట్లో ఫారిన్ లో వెళ్ళి ఇంగ్లీష్ నేర్చుకున్న టీచర్స్ దొరకడం కూడా చాలా అరుదు. సో మంచి ఇంగ్లీష్ టీచర్ గా పేరు వచ్చింది. ఆబ్వియస్లీ పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఒక పల్లెటూరుకి వెళ్ళాల్సి వచ్చింది, చిన్న ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. పెద్ద ల్యాండ్ లార్డ్ ఫ్యామిలీ, జమీందార్ ఫ్యామిలీకి పెళ్ళయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయికి రోజు కాలక్షేపం జరగట్లేదు. నేనేదో చేయాలి, ఊరికే కూర్చొని నేను ఏం చేస్తాను, నాకు తెలిసింది ఏంటి టీచింగ్. సరే అక్కడే దగ్గరున్న ఒక స్కూల్కి వెళ్ళి, పల్లెటూరులో ఉన్న ఒక చిన్న స్కూల్కి వెళ్ళి, గవర్నమెంట్ స్కూలే అనుకోండి, ఒక aided school, nothing but government school, అక్కడికి వెళ్ళి నేను టీచర్గా పనిచేస్తాను, నాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి అంటే, అరే మీరు ఫారిన్ రిటర్న్, మీకంత జీతం ఇవ్వలేరు మేము అన్నారంట. నాకు జీతం అవసరం లేదు, నాకు అవకాశం ఇవ్వండి అని. సరే ఏదో వచ్చారు, ఫారిన్ రిటర్న్ అడుగుతున్నారు, ఎందుకు ఇవ్వకూడదు అని ఇచ్చి, ఈ అమ్మాయి ఫారిన్ రిటర్న్ కదా, ఈ అమ్మాయిని నైన్త్ డి క్లాస్ లో క్లాస్ టీచర్గా పెడదాం అనుకున్నారంట. అంటే మన స్కూల్స్ లో ఎలా ఉంటుంది చెప్పండి, ఏ సెక్షన్ అంటే అందరూ చదివేవాళ్ళు, బి సెక్షన్ అంటే కొంచెం తక్కువ చదివేవాళ్ళు, సి సెక్షన్ అంటే పాస్ అయ్యేవాళ్ళు, డి సెక్షన్ అంటే ఫెయిల్ అయ్యేవాళ్ళు, అంతే కదా. That is how categorization. Unfortunately అలా ఉండకూడదు, కానీ అలాగే ఉంటుంది.
Then ఈవిడ డి సెక్షన్ క్లాస్ టీచర్ అయ్యింది అని తెలిసిన వెంటనే స్టాఫ్ రూమ్ లో ఉన్న వాళ్ళందరూ ఆవిడకి ఏదో జరిగిపోయింది అని అంత సానుభూతి చెప్తున్నారంట. Then సరే ఇంకేం చేస్తాం, సరే డైలీ క్లాస్ పెట్టారు. నెక్స్ట్ డే వెళ్ళింది క్లాస్కి. క్లాస్ రూమ్కి వెళ్ళి చూడండి మీరు అందరూ బాగా చదవాలి, అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి అని చెప్పింది. పిల్లలందరూ మేడం మీరు మిస్టేక్ వచ్చారు మా క్లాస్కి, ఇది ninth D madam, ninth A కాదు అన్నారంట పిల్లలు. సరే ఈ అమ్మాయికి ఏం చేయాలి ఏం చేయాలి తెలియట్లేదు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఐడియా వచ్చింది. ఏం ఐడియా? ఒక question paper, simple question paper ready చేసింది. అంటే anybody can answer. Simple question paper ready చేసి పైన మాత్రం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు తయారు చేసిన క్వశ్చన్ పేపర్ అనేది పెట్టేసింది. అంతే కదా, మనకు ఫారిన్ వాళ్ళు ఏమైనా చెప్తే చేస్తే మనం చాలా గొప్పది అనుకుంటాము, అలా అయిపోయింది మన మైండ్ సెట్. సో ఆ క్వశ్చన్ పేపర్ వెళ్ళి పిల్లలకి ఇచ్చింది. చూడండి ఇది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు తొమ్మిదో తరగతి పిల్లలకు సెట్ చేసిన క్వశ్చన్ పేపర్, దీంట్లో మీరు పాస్ అయితే ఆక్స్ఫర్డ్ లో ఉన్న పిల్లలతో సమానం అయిపోతారు మీరు అని చెప్పింది ఏదో ఒకటి ఇలాగే. సరే వాళ్ళందరూ కూడా సింపుల్ కదా, ఇప్పుడు తొమ్మిదో క్లాస్ వాడికి ఆ నాలుగో క్లాస్ లో ఐదో క్లాస్ లో ప్రాబ్లమ్స్ ఏదో చిన్న సింపుల్ గా ఇచ్చింది. Her objective was most of them should get the answers right. చాలా మంది ఆన్సర్ రైట్ వచ్చేసింది. చూడండి మీరు నిజంగా తెలివైన వాళ్ళు, మీరు ఊరికే మీరే అనుకున్నారు మాకేం రాదు మేము తెలివి తక్కువ వాళ్ళని, మీరు నిజంగా చదువుతారా అంటే అప్పుడు పిల్లల్లో ఒక చిన్న చేంజ్, హా చదువుతాము, అలా అయితే మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి. ఏంటి? రోజు వన్ అవర్ ఎక్స్ట్రా క్లాస్ లో ఉండాలి మీరు స్కూల్లో. వేరే వాళ్ళందరూ ఐదు గంటలకో నాలుగు గంటలకో క్లాస్ అయిపోతే మీరు మాత్రం వన్ అవర్ ఎక్స్ట్రా ఉండాలి. ఆ వన్ అవర్ లో ఈ అమ్మాయి ఏం చేసిందంటే వేరే టీచర్స్ రిక్వెస్ట్ చేసుకొని మ్యాథమెటిక్స్ టీచర్ వచ్చి ఎక్స్ట్రా క్లాస్ చెప్పాలి, సైన్స్ వాళ్ళు వచ్చి కొన్ని ఎక్స్ట్రా క్లాస్ చెప్తారు, ఇంకా English and all she will only handle. Finally అలా చేసి వన్ ఇయర్ బాగా పిల్లలకి నేర్పించి ఆ నైన్త్ స్టాండర్డ్ రిజల్ట్స్ వచ్చాయి. నైన్త్ స్టాండర్డ్ రిజల్ట్స్ వస్తే ninth standard ninth D section లో pass percentage eighty seven percent ఉంటే నైన్త్ ఏలో eighty two percent pass percentage ఉంది. Tenth standard hundred percent pass percentage వచ్చేసింది. ఆ స్కూల్ హిస్టరీలోనే డి సెక్షన్ లో హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది లేదు. మధ్యలో హెడ్ మాస్టర్ అన్నారంట మళ్ళీ డి సెక్షన్ ఏ అని ఏ సెక్షన్ డి అని మార్చేద్దామా అని. అంటే this is D section. అంటే మనం ఆల్రెడీ వీళ్ళకి ఏది రాదు అనుకున్న పిల్లలు, ఇది ఒక పల్లెటూరు. మోర్ దెన్ ఎనీథింగ్ మనం టీచర్స్ అయినప్పుడు హై స్కూల్లో క్లాస్ చేసే టీచర్స్ ఎప్పుడూ అంటుంటారు, సార్ ప్రైమరీ స్కూల్ టీచర్స్ సరిగ్గా నేర్పించలేదు సార్, సో మేమేం చేయలేము, పిల్లలకి ఏం రాదు. ప్రైమరీ స్కూల్లో వెళితే సార్ అంగన్వాడీలో సరిగ్గా నేర్పించలేదు సార్ అని. అంగన్వాడీ వాళ్ళని అడిగితే వాళ్ళ మదర్ ప్రెగ్నెంట్ లో ఉన్నప్పుడు ఏమీ బుక్ చదవలేదు అందుకే రాలేదని చెప్తారేమో. అలా తయారైంది సిస్టమ్. సో అంటే what I'm trying to impress upon is, ఖచ్చితంగా మనము మనస్సు పెడితే, దృష్టి పెడితే చేంజ్ వస్తుంది. నేను పాడేరులో టూ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేశాను ట్రైబల్. మీకు పాడేరు అరకు తెలిసే ఉంటుంది అందరికీ. నేను చాలా స్కూల్స్ తిరిగేవాడిని. ఒకేదో చాలా ఇంటీరియర్ హ్యాబిటేషన్కి వెళ్ళినప్పుడు నేను ఎప్పుడు స్కూల్స్కి వెళ్ళినా, ప్రైమరీ స్కూల్స్కి ఎస్పెషల్లీ వెళ్ళినా, నేను టూ డిజిట్ సబ్ట్రాక్షన్ క్యారీ తీసుకుని పిల్లలు చేస్తున్నారా లేదా చూస్తాను. అక్కడే కూడా చూశాను, రావట్లేదు పిల్లలకి. టీచర్ అడిగాను, టీచర్ ఏమన్నారు, సార్ నేను నేర్పిస్తున్నా సార్, వాళ్ళు నేర్చుకోవట్లేదు. అవునా, ఓకే సరే చూద్దామని నేను అక్కడే కూర్చున్నాను. అక్కడే కూర్చున్నాను. నా ఆరుగురు ఏడుగురు పిల్లలు ఉన్నారు. బుక్ తీసుకొని, you will not believe, within one and half hour I could teach that subtraction to all children within one and half hour. అంటే ఇది నా గొప్పతనం గురించి నేను ఖచ్చితంగా చెప్పుకోవట్లేదు. నేను ఏం చెప్తున్నానంటే మనము నిజంగా దృష్టి పెడితే it is possible, it is doable. There are people who failed in life అంటే exams, yet some teacher has transformed them. అవునా కదా? Another story I want to tell you. ఇది అమెరికాలో ఒక జరిగిన స్టోరీ. ఇది అమెరికాలో ఒక యూనివర్సిటీలో సోషియాలజీ ప్రొఫెసర్ పిల్లలందరికీ కూడా, ఆయన స్టూడెంట్స్ అందరికీ కూడా, రీసెర్చ్ స్కాలర్స్ అందరికీ కూడా ఒక స్లమ్ పంపిస్తారు. ఒక స్లమ్ పంపించి ఆ స్లమ్ లో పిల్లలందరినీ కూడా స్టడీ చేసి వాళ్ళకు రిపోర్ట్ ఇవ్వాలి. ఏం రిపోర్ట్ అంటే, ఇంక ఇరవై సంవత్సరాల తర్వాత ఈ పిల్లలు ఏమవుతారు అని ఒక ఒక ఊహించి ఒక రిపోర్ట్ ఇవ్వాలి. సరే అలా వెళ్ళారు. వాళ్ళందరూ కన్క్లూజన్ ఏంటంటే వీళ్ళందరూ క్రిమినల్స్ అవుతారు, డ్రగ్ పెడ్లర్స్ అవుతారు వీళ్ళందరూ అని రిపోర్ట్ ఇచ్చారు. సరే ఆ రిపోర్ట్ తీసుకుని ప్రొఫెసర్ అక్కడే పెట్టుకున్నారు. ట్వంటీ ఇయర్స్ తర్వాత అదే ప్రొఫెసర్ అదే రిపోర్ట్ తీసి కొత్త రీసెర్చ్ స్కాలర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఆ పిల్లలందరూ ఏమయ్యారో చూసుకొని రండి అని ఇంకొకసారి పంపించాడు. అరే ఇక్కడేమో రిపోర్ట్లో ఏముంది, వీళ్ళందరూ క్రిమినల్స్ అయిపోతారని ఉంది, కానీ వాళ్ళందరూ చాలా మంచిగా మారిపోయారు, చాలా కల్చర్ అయిపోయారు, చాలా మంది మంచి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయిపోయారు. ఇదేంటి, ఎందుకు జరిగింది అని అప్పుడు ఆరా తీస్తే అప్పుడు ఎవరో చెప్పారు, అవును మీరు చెప్పింది కరెక్టే, అప్పుడు ఆ స్కూల్లో సారీ ఆ స్లమ్ లో ఇలాగే ఉండేవాళ్ళు, అందరూ కొట్టుకునేది, తిట్టేది, ఇంకొకరికి ఇబ్బంది పెట్టేది, చాలా వైలెంట్ గా ఉండేవాళ్ళు. కానీ ఆ స్కూల్కి ఒక టీచర్ వచ్చింది, షీలా రోర్కే అని. ఆ టీచర్ వీళ్ళందరినీ కూడా చాలా ప్రేమతో, చాలా ఇంట్రెస్ట్ తీసుకొని, ఓపికతో వీళ్ళు ఆవిడికి పెట్టిన బాధలన్నీ సహించి వాళ్ళందరినీ మంచి మార్గంలో తీసుకొని వచ్చింది. అందుకే ఇంత పెద్ద మార్పు వచ్చేసింది ఒక స్లమ్ లో అని చెప్పారు. ఆ టీచర్ ఎక్కడుంది అని వెతికే స్టార్ట్ చేశారు. ఆ టీచర్ ఎక్కడుంది అని వెతికితే ఏదో ఒక హాస్పిటల్లో ఏదో ఒక మూలలో చాలా సామాన్యురాలుగా పడుకుంది ఆ టైంలో. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీకెవరు భారతరత్న అవార్డు ఇవ్వరండి, మీకెవరు పద్మ అవార్డ్స్ ఇవ్వరు. కానీ అంతమంది లైఫ్ మార్చేదానికన్నా పెద్ద భారతరత్న అవార్డు ఉందా, పెద్ద పద్మ అవార్డు ఉందా అని మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఈ స్టోరీస్ ఎందుకు చెప్పానంటే, first thing is you should love your profession. You should love your profession. There is no escape from this. మీరు నిజంగా ఈ ప్రొఫెషన్ని లవ్ చేయకపోతే మీరు ఇక్కడ రాకూడదు అసలు. కానీ మీరు వచ్చారు. So please love this profession. Second thing is you should love your subject. ఇది చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఎలా ఉంటారంటే, ఫస్ట్ డే ఇప్పుడు అందరూ డిఎస్సి అయింది, మీరు ఫస్ట్ క్లాస్ తీసుకుంటారు. ఫస్ట్ క్లాస్ తీసుకున్న తర్వాత ఫస్ట్ క్లాస్లో మీరు ఏం చెప్పారో నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ క్లాస్లో కూడా అదే చెప్తారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా ఫస్ట్ క్లాస్లో అదే చెప్తారు. ఫస్ట్ ఇయర్ ఒక నోట్స్ రెడీ చేసుకుంటారు, అది సిల్వర్ జూబ్లీ నోట్స్ అయిపోతుంది. ప్రతి ఇయర్ అదే నోట్సే అవుతూ ఉంటది. That is not right. మీరు మీ సబ్జెక్ట్ నేర్చుకునే దానికి చాలా టైం ఇవ్వాలి. మీరందరూ కూడాను let's high school class చెప్తున్నారు అని అనుకుందాం. మీరందరికీ కూడా డిఎస్సిలో మినిమం క్వాలిఫికేషన్ ఏంటి? మినిమం క్వాలిఫికేషన్ ఏంటి? డిగ్రీ కదా.
హ్మ్.
ఎందుకు టెన్త్ స్టాండర్డ్ అయిండే వాడినే పెట్టేయచ్చు కదా హై స్కూల్ అయింది అని. ఎందుకు పెట్టారు? Because me subject మళ్ళీ షిఫ్ట్ చేయాలా, మళ్ళీ ఆగిపోతుందా? స్టాప్ చేసేస్తాను.
Okay.
Okay
okay.
Fine. So అంటే మీరు మీ సబ్జెక్ట్ ని లవ్ చేయకపోతే nobody can help you.
కూర్చో. కూర్చో. రుమాలు పెట్టుకో.
మీరందరూ డిగ్రీ వచ్చి మీరు హై స్కూల్ సబ్జెక్ట్ మీరే నేర్చుకోకపోతే చాలా పెద్ద ప్రమాదం అయిపోతుంది. మీరు మీ సబ్జెక్ట్ ని బాగా నేర్చుకునేది ఎలాగా అనేది కూడా మీరు ఆలోచించండి.
కలెక్టర్ నువ్వు ఉండవా?
ఇప్పుడు మీరు ఒక ఇంగ్లీష్ టీచర్ అనుకోండి, మీరు నిజంగా ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదువుతారా? టెక్స్ట్ బుక్ కన్నా బయట ఓన్గా ఇంగ్లీష్ లో రాయడము మాట్లాడడము మీకు వచ్చా రాదా అనేది మీరు ఆలోచించండి. మీరు మ్యాథమెటిక్స్ టీచర్ అయితే మీ I think we should stop ఏమో.
పెరుగుతుంది, తగ్గుతుంది అది.
I think I think we should stop stop చేసేసాను. Okay, anyway I think weather is not permitting.
We will stop today. Some other time definitely I will address you all. Actually అందరూ కూడా కృష్ణా డిస్ట్రిక్ట్ లోనే, అంటే most of you of course ఉమ్మడి జిల్లా కనుక.
అయిపోయింది సార్.
ఆగిపోయిందా? ఓకే, గుడ్. సరే, ఇంకాసేపు కానీ చేద్దాం. యా, సో మీరు ఒక మ్యాథమెటిక్స్ టీచర్ అయితే మ్యాథమెటిక్స్ టీచర్ గా మీకు A plus B whole square is equal to A square plus B square plus two A B అని మాత్రమే తెలుసా? A plus B whole square ఎందుకు A square plus B square plus two A B అయింది కూడా తెలుసా అని ఆలోచించాలి. The day మీరు సబ్జెక్ట్ ని బాగా నేర్చుకుంటే ఆ కాన్ఫిడెన్స్ మీరు పిల్లలకి ఇవ్వగలుగుతారు, మీరు కూడా కాన్ఫిడెన్స్ గా క్లాస్ చెప్పగలుగుతారు. గతంలో ఒక సబ్జెక్ట్ ని నేర్చుకోవాలంటే చాలా కష్టం, ఆ పుస్తకాలు ఆ లైబ్రరీలు వెతికి అంతా చేయాలి. బట్ ఈ రోజు మీరు సబ్జెక్ట్ నేర్చుకోవడం కష్టమా చెప్పండి నాకు? ఈ రోజు you have internet, you have ChatGPT, you have Perplexity. YouTube లో ఇన్స్టాగ్రామ్ లో స్పెండ్ చేసే టైం కాదు, కొంచెం మీరు గూగుల్లో చాట్ జీపీటీలో స్పెండ్ చేస్తే పని అయిపోయింది. మీరు ఇన్స్టాగ్రామ్ లో స్పెండ్ చేసే టైంని యూట్యూబ్ లో కొన్ని సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ చూస్తే సైన్స్ బాగా నేర్చేసుకోవచ్చు మనం. ఈ రోజు కూడా నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను, some teachers, actually science teachers from Andhra, చాలా మంది సింపుల్ సింపుల్ సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటారు. ఆ వీడియోస్ చూస్తే నాకు అనిపిస్తుంది ఆ రోజు నాకు అర్థం కాని సైన్స్ కాన్సెప్ట్స్ కూడా ఇప్పుడు చాలా బాగా అర్థమవుతున్నాయి కదా అని. దట్ మీరు కూడా చూడొచ్చు. మీరు కొంచెం ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ తగ్గిస్తే అన్ని సెట్ అవుతుంది. సో దయచేసి please start loving your subject. I can not say anything. ఆ షీట్ ఇవ్వండి. బియాండ్ this నేనేం చెప్పలేదు. సి ఆల్రెడీ ఇప్పుడు DO గారు చెప్తూ చెప్పారు, he was referring to one teacher, Meka Rani అని ఒక టీచర్, మ్యాథమెటిక్స్ టీచర్. నేను ఒకసారి ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు చూస్తే ఒక మ్యాథమెటిక్స్ ల్యాబ్ ఉంది ఆ క్లాస్లో. ఏ ల్యాబ్ వేరే స్కూల్లో లేదు కదా, ఇది ఒకే స్కూల్కి ఏమైనా గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి చేయించిందా అని అడిగాను నేను. లేదు సార్, ఇది ఆ మ్యాథమెటిక్స్ టీచర్ది ఓన్ ల్యాబ్. ఆవిడ ఏ స్కూల్కి పోతే ఆ ల్యాబ్ కూడా ఆ స్కూల్ వెంటనే వెళ్ళిపోతుంది. So why do we have, why are we having only one Meka Rani in our district? We should have more Meka Ranis in our district అని అంతే నేను కోరుకుంటున్నాను. సో ఆ ఇంట్రెస్ట్ వచ్చిండే వాళ్ళు they stand out. ఇంకొక టీచర్ ఉన్నారు గుడివాడలో, శ్రీనివాసరావు అని, ఫిజిక్స్ టీచర్. ఆయనే బుక్స్ రాస్తారు, ఆయనే పిల్లలకంతా ఎగ్జామ్స్ కి సింపుల్ క్వశ్చన్స్ అంతా మాక్ పేపర్స్ రెడీ చేయడము, బుక్స్ రాయడము, కాన్సెప్ట్ ని సింపుల్ గా అడ్రస్ చేయడము. ఆ బుక్స్ ని మనం అన్ని స్కూల్స్ కి పంపిస్తాం యాక్చువల్లీ, వర్క్ బుక్స్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. అంటే ఈ ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ పైన ప్రేమ ఉన్నప్పుడే వస్తుంది యాక్చువల్లీ, లేదంటే సిల్వర్ జూబ్లీ నోట్స్ లో మిగిలిపోతారు అందుకు. అండ్ మోర్ ఓవర్ మీరు ఆలోచించండి, మనిషి బ్రతికిండేది ఎందుకు? హ్యాపీగా ఉండాలి అనే కదా. నేను హ్యాపీగా ఉండాలి అంటే నేను ఎక్కువ ఏ దానిపైన టైం స్పెండ్ చేస్తానో దాన్ని నేను ఎంజాయ్ చేయాలి. మీరు మీ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీకు నచ్చినా నచ్చకపోయినా ఈ సబ్జెక్టు మీ జీవితంలో ఒక కీలక భాగం. మీరు మీ ఫ్యామిలీతో ఎంత టైం స్పెండ్ చేస్తారో అంతే టైము మీరు ఈ సబ్జెక్ట్తో స్పెండ్ చేస్తారు. Because రోజు సెవెన్ టు ఎయిట్ అవర్స్ మీ లైఫ్ ఈ సబ్జెక్ట్తోనే లింక్ అయి ఉంటది. అలా ఉన్నప్పుడు ఆ సబ్జెక్ట్ ని బాగా నేర్చుకొని ఎంజాయ్ చేసుకొని చెప్తారా, లేదా అదే సిల్వర్ జూబ్లీ నోట్స్ లో లైఫ్ ని డల్ చేసుకుంటారా అనేది మీ చాయిస్. సో దయచేసి ప్లీజ్ సబ్జెక్ట్ ని బాగా నేర్చుకుంటే మీరు పిల్లలకి కూడా బాగా నేర్పించగలుగుతారు. పిల్లలు మిమ్మల్ని మీరు ఒక్కసారి ఒకరోజు ఒకరోజు ఊరికే కూర్చొని ఒక వైట్ పేపర్ తీసుకొని ఎక్సర్సైజ్ చేయండి. మీకు మీ లైఫ్లో ఉన్న టీచర్స్ అందరూ పేర్లు రాసేదానికి ట్రై చేయండి. మీరు ఎంత కష్టపడినా ఆరు ఏడు పేర్ల కన్నా ఎక్కువ గుర్తుకు రావు. అంటే గుర్తు తెచ్చుకోవడం వేరు, నేను టీచర్స్ అన్న వెంటనే నాకు మైండ్కి రాగి వచ్చే పేర్లు వేరు. ఆ టీచర్స్ అన్న వెంటనే మైండ్కి వచ్చే పేర్లు ఎవరు ఉంటాయి అంటే సబ్జెక్ట్ బాగా క్లాస్ చెప్పేవాళ్ళు, అందరితో మంచి టీచర్ పేరే వస్తుంది. మీరు ఆ లిస్ట్ లో ఉంటారా, లేదా పిల్లలు ఆలోచించినా ఎంత చేసినా గుర్తు రాలేదు, ఫ్రెండ్ అడిగారు ఆ టీచర్ ఉండేవాడు కదా శోభ అని, శోభ టీచర్ నాకు అసలు గుర్తు రావట్లేదు, రామచంద్ర మాస్టర్ ఉండేవాడు కదా, అవునా ఉండేవాళ్ళ అనేటట్టు అవుతారా? అది మీరు డిసైడ్ చేయాలి. This comes only with subject. You enjoy the subject, then nothing like that actually. Life becomes very interesting. So please remember that. Last thing is you have to love.
చెప్పండి చెప్పండి చెప్పండి.
I think now we have to stop. Okay, all the best.
Thank you.